మీ బీజేవైఎం గురించి చెప్పండి. మీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా మీరు చేసే బాధ్యత, మీరు నిర్వర్తించే బాధ్యత ఎట్లా ఉంటుంది పార్టీకి?
మేడం, మా పార్టీకి, భారతీయ జనతా పార్టీకి బీజేవైఎం అనేది ఒక వెన్నెముక లాంటిది. మన శరీరానికి వెన్నెముక ఎంత సపోర్ట్గా ఉంటుందో భారతీయ జనతా పార్టీకి కూడా యువమోర్చా బీజేవైఎం అనేది అదే వెన్నెముకగా పనిచేస్తుంది. ఎనీ యాక్టివిటీస్, పార్టీ ఇచ్చేటువంటి కార్యక్రమాలతో పాటు ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలపైన కొట్లాడడంలో మేము ముందుంటాం. టీఎస్పీఎస్సి ముట్టడిలో లాస్ట్ టైము అవకతవకలు జరిగినప్పుడు యువమోర్చా ముందుండి కొట్లాడింది.
హ్మ్. హ్మ్.
ఇంటర్మీడియట్ విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు వాళ్ళ కోసం కొట్లాడింది యువమోర్చా. దాంతోపాటు నిరుద్యోగం కోసం కలెక్టర్ ఆఫీసుల ముందు కొట్లాడింది యువమోర్చా.
హ్మ్.
సో అంటే నిరుద్యోగుల పక్షాన, విద్యార్థుల పక్షాన, దాంతోపాటు సంస్థాగతంగా పార్టీని పటిష్టపరుస్తూ కొత్త కొత్త యువకుల్ని కూడా పార్టీ వైపు జాతీయ అంటే మా నినాదం ఒకటి ఉంటుంది మేడం, భారతీయ జనతా పార్టీది, ఈ దేశం కోసం ధర్మం కోసం.
హ్మ్. హ్మ్.
దేశం కోసం ధర్మం కోసం అంటే ఫస్ట్ మా పార్టీలో స్టార్టింగ్ స్లోగన్ ఒకటి ఉంటుంది, nation first, party next, family last.
హ్మ్.
Nation first mean అంటే మేము ఫస్ట్ మా ఆలోచన విధానం దేశం కోసం. ఈ దేశంలో అంటే జాతి నిర్మాణంలో యువతను భాగస్వాములు చేయాలి.
హ్మ్. హ్మ్.
జాతి నిర్మాణంలో యువతను భాగస్వాములు చేసినప్పుడు మాత్రమే యువత చెడుదారి పోకుండా మంచి దారిలో నడవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో అది ఫస్ట్. తర్వాత పార్టీ నెక్స్ట్.
హ్మ్.
సో మా పార్టీలో కరడు కట్టినటువంటి కాషాయవాదులు ఉంటారు. మీరు చూడండి, భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, మొదటి నుండి పనిచేసినటువంటి కార్యకర్తలు వేరొక పార్టీలకు పోరు. మళ్ళీ మీరు అంత కఠినంగా పనిచేస్తారు పార్టీ కోసమే.
హ్మ్.
వాళ్ళు ఈ పార్టీ కోసం, ఈ కండువ కోసం, ఈ జెండా కోసము చనిపోవడానికి కూడా సిద్ధమయ్యేటువంటి కార్యకర్తలు కేవలం భారతీయ జనతా పార్టీలోనే ఉంటారు, వేరే పార్టీలో ఉండరు. వాస్తవానికంటే నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నా కాబట్టి సో అంత కరుడు కట్టినటువంటి కార్యకర్తలు భారతీయ జనతా పార్టీలో ఉంటారు. సో ఏమున్నా కూడా అంతిమ లక్ష్యం దేశం కోసం పనిచేయాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే నరేంద్ర మోడీ గారు తీసుకొస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మా పార్టీ పుట్టింది కూడా అంత్యోదయం కోసం.
హ్మ్.
అంత్యోదయం మెయిన్ ఈ దేశంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తికి, ఎక్కడో ఉన్నటువంటి మారుమూల ప్రాంతంలో, అడవి ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులకి కూడా ఈ దేశ స్వతంత్ర ఫలాలు అందాలన్నటువంటి లక్ష్యంతో ఏర్పరచుకున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ స్వతంత్ర ఫలాలు ఈరోజు అందుతూ ఉన్నాయి.
హ్మ్.
ఏదైతే అంబేద్కర్ ఆశించినటువంటి ప్రజాస్వామ్యం ఇవాళ వర్ధిల్లుతూ ఉన్నది. అంబేద్కర్ ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందించిండు మనకి. ఆ రాజ్యాంగ స్ఫూర్తితోటి వాళ్ళ నరేంద్ర మోడీ నడుస్తూ ఆ యొక్క ప్రజాస్వామ్యాన్ని, భారత ప్రజాస్వామ్యాన్ని వర్ధిల్లే విధంగా ఇవాళ ప్రతి మారుమూల పల్లెల్లో ఉన్నటువంటి వ్యక్తికి కూడా, ఒకప్పుడు మీరు గ్రామీణ ప్రాంతాల్లో టాయిలెట్స్ మీరు చూడండి, టాయిలెట్స్ ఇవాళ నరేంద్ర మోడీ గారు గొప్ప ఆలోచన చేసి ప్రతి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటికి కూడా ఒక టాయిలెట్ నిర్మాణం చేయాలి. సో మహిళల ఆత్మరక్షణకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలన్నటువంటి ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారు ఒక విజన్ తోటి పనిచేసిండు. ఒకప్పుడు ఉండేనా కాంగ్రెస్ గవర్నమెంట్లో అసలు ఆ ఆలోచన కూడా చేయలేదు. కానీ నరేంద్ర మోడీ గారు ఒక ప్రైమ్ మినిస్టర్గా దాన్ని ఆలోచన చేస్తే కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు అవహేళన చేసేళ్ళు, ఒక ప్రధానమంత్రి అయి ఉండి ఈ టాయిలెట్స్ గురించి మాట్లాడతారా అని. కానీ ప్రధానమంత్రి ఎందుకంటే మా విజన్ అది, మా విజన్ పార్టీ, మా లక్ష్యం అదే కదా, మా అంత్యోదయం మెయిన్ చిట్ట చివరి వ్యక్తి కూడా స్వతంత్ర ఫలాలు అందాలి కదా. సో అక్కడ ఉన్నటువంటి మహిళలకి ఒక సెక్యూరిటీ, ఒక రక్షణ కావాలి.
అవును. హ్మ్.
సో వాళ్ళ కోసం అది ఆలోచన చేసిండు. సో తన స్వతహా అతను కూడా నరేంద్ర మోడీ గారు కూడా అనుభవించిన, అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళలు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ అక్కడ అనుభవించినటువంటి విధానాన్ని కళ్ళారా చూసిండు కనుకనే ఆ ఒక ఆలోచన చేసి ఆయన టాయిలెట్స్ తీసుకొచ్చిండు.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఉజ్వల పథకం, అద్భుతమైనటువంటి గ్యాస్ కనెక్షన్, ఉచితంగా గ్యాస్ కనెక్షన్ వల్ల మదరు కట్టెల పొయ్యితోటి వంటలు వండినటువంటి పరిస్థితులలో అవన్నీ కళ్ళతో చూసిండు కాబట్టి ఇవాళ దేశంలో ఉన్నటువంటి మహిళలు కూడా ఎవరు కూడా కట్టెల పొయ్యితోటి ఇబ్బంది పడద్దు, ఆ పొగతోటి ఇబ్బంది పడద్దని ఒక ఉజ్వల స్కీమ్ తోటి అలా గ్యాస్ కనెక్షన్ తీసుకొచ్చిండు.
హ్మ్.
సో ఇట్లా అనేక పథకాలు నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిండు కాబట్టి ఒక అద్భుతమైనటువంటి విజన్తో పనిచేస్తున్నాడు. కాబట్టి మేము యువమోర్చా కార్యకర్తగా నా బాధ్యతగా నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పల్లెలో కానీ ప్రతి ఊరిలో కానీ తిరిగి నరేంద్ర మోడీ గారి గురించి కానీ, ఈ దేశం గొప్పతనం గురించి కానీ, ఈ సనాతన ధర్మాన్ని గురించి కానీ ప్రతి ఒక్కరిని వివరిస్తూ వాళ్ళందరినీ కూడా దేశ నిర్మాణంలో భాగస్వాములు చేస్తున్నాం.
హ్మ్.